Kalakeya Prabhakar Baahubali సినిమాతో వరల్డ్ వైడ్గా మంచి క్రేజ్ తెచ్చుకున్నాడు. మర్యాద రామన్న సినిమాతో మనకు సుపరిచితుడైన prabhakar నిజానికి body builder. Super star Mahesh Babu చలువతో అనుకోకుండా నటుడయ్యాడు. సురేందర్ రెడ్డి, మహేష్ బాబు కాంబినేషన్లో వచ్చిన అతిథి సినిమా prabhakar కెరీర్నే మార్చేసింది. ఈ సినిమా షూటింగ్ టైంలో ఇతడి బాడీ చూసి విలన్ గ్యాంగులో నిలబడే ఒక చిన్న పాత్ర ఇచ్చాడట దర్శకుడు సురేందర్ రెడ్డి. షూట్ జరుగుతున్నప్పుడు షూటింగ్ స్పాట్కొచ్చిన మహేష్ అతన్ని చూసి దగ్గరకు పిలిచి మెయిన్ విలన్ పక్కన రైట్ హ్యాండ్గా ఇతన్ని పెట్టండంటూ డైరెక్టర్కి సజెస్ట్ చేశాడట. అందుకు సురేందర్ రెడ్డి కూడా ఓకే అనడంతో షాట్కి వెళ్లారట. కానీ prabhakar సీన్ సరిగా చేయలేకపోయాడు. దాదాపు 5 గంటల టైం వేస్టయిందట. దాంతో షూట్కి ప్యాకప్ చెప్పి ఒకరోజు అతన్ని ట్రైన్ చేసి మరీ నెక్స్ట్ డే షూట్ చేశారట. నిజానికి మహేష్ అతడి కోసం అంత టైం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే ప్రభాకర్కి ఎక్కడో సుడి ఉండి ఉంటుంది. కాబట్టే ఈ అవకాశం ప్రభాకర్ని నటుడిగా నిలబెట్టింది. అలా మహేష్ బాబు వల్ల prabhakar ఇప్పుడు కాలకేయుడయ్యాడు. అలాంటి కాలకేయుణ్ణి చూసి bahubali సెట్లో రమ్యకృష్ణ కిందా మీదా పడి నవ్వారట. రమ్యకృష్ణ గారు అంతలా నవ్వడానికి గల కారణమేంటో నాకు ఇప్పటికీ తెలీదు అంటున్నాడు prabhakar. అసలు విషయం ఏంటంటే bahubali మొదటి భాగం షూటింగ్ టైంలో prabhakar, రమ్యకృష్ణ కాంబినేషన్లో వచ్చే సీన్లో prabhakar కిలికి భాషలో నిమ్డా అనే డైలాగ్ చెప్పడం మొదలుపెట్టాడట. ఆ డైలాగ్ విని ప్రభాకర్ని చూసిన రమ్యకృష్ణకు నవ్వు ఆగలేదట. అక్కడున్న సెట్ ప్రాపర్టీస్ పాడవుతాయని కూడా మర్చిపోయిన రమ్యకృష్ణ కిందపడి మరీ దాదాపు ఓ 10 నిమిషాల పాటు నవ్వుతూనే ఉన్నారట. ఆమెను చూసిన అందరూ కూడా రాజమౌళితో సహా నవ్వడం మొదలుపెట్టారట. అది కూడా నిజమే, రాజమౌళి సృష్టించిన ఆ కిలికిలి భాష వింటే, అందులోనూ prabhakar నోట వింటే ఎవరికైనా నవ్వొస్తుంది మరి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.